విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా డిక్లరేషన్ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నెల పదిహేను శుక్రవారం నాడు విశాఖ స్టీల్ ప్లాంట్ తృష్ణా మైదానంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారని, ఈ సభను విజయవంతం చేయాలని గాజువాక నియోజకవర్గం నాయకులు చెల్లిబోయిన నాయుడు పిలుపునిచ్చారు. బుధవారం సమతానగర్లో గాజువాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
మరి ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలానే మరి మా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉరుకు లచ్చిబాబు గారికి, అలాగే డిస్ట్రిక్ట్ జిల్లా సెక్రటరీ రాజు గారికి, మరి పెద్ద అలాగే ఐఎన్టీయూసీ స్టేట్ నాయకులు నీళ్ళ అప్పలరాజు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి పిల్లలు పెట్టడానికి కారణం ఏంటంటే పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం కృష్ణా గ్రౌండ్లో జరగవలసినటువంటి మీటింగ్కి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి న్యాయ సాధన సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సభకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలానే మా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి శర్మిల మేడం గారు మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. అలానే ఏఐసిసి అధిక నాయకులు, పిసిసి నాయకులు కూడా మరి రావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి రవి పెద్దలు రఘువీరారెడ్డి గారు, గిడుగు రుద్రరాజు గారు, పల్లంరాజు గారు, తులసిరెడ్డి గారు, మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారు, ఏపీ రామచంద్రరావు గారు, అందరూ కూడా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు అందరూ కూడా రావడం జరుగుతుంది. మరి అలానే ముఖ్యంగా మా సిటీ అధ్యక్షులు గొంప గోవిందరాజు గారు ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఆలోచనతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ ఇప్పటికి మూడు సంవత్సరాలు దాటి ఏదైతే అక్కడ ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమాల మీద ప్రతి ఒక్క పార్టీ కూడా ఏదో ఉత్తుత్తుగా వెళ్ళడము, సానుభూతి చూడడం, రావడం తప్ప ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా ఒక స్పష్టమైన నిర్ణయం అనేది అయితే స్టీల్ ప్లాంట్ మీద ఇవ్వలేదు. మరి ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో రాహుల్ గాంధీ గారి నిర్ణయాల మేరకు మేనిఫెస్టోలో పెడుతూ ఈరోజు స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ చేయడానికి ఈరోజు అక్కడ న్యాయ సాధన సభ పెట్టడం జరిగింది. మరి ఏదైతే పేదవారు ఉన్నారో ప్రతి పేదవారికి ప్రతి కంపెనీకి కూడా కాంగ్రెస్ పార్టీ అయితే అనుకూలంగా ఉంటుందనే ఆలోచనతోనే ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఏదైనా బీజేపీ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖపట్నంలో ఒక్క విశాఖపట్నానికే సుమారుగా నలభై పైసలుగా బిగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అలాగే స్మాల్ ఇండస్ట్రీస్ ఒక ఎనభై ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చిన ఇండస్ట్రీసే. ఏ రోజు కూడా ఒక బీజేపీ గవర్నమెంట్ ఒక ఇండస్ట్రీ పట్టుకొచ్చి ఇక్కడ ఎక్కడ మా విశాఖపట్నం జిల్లాలో పెట్టలేదు. ఎందుకంటే ఈ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఈ వచ్చే కంపెనీలు అమ్ముకోవడం తప్ప కొత్త కంపెనీలు తేవడం అనేది అయితే ఈ కంపెనీ జిల్లాలో జరగదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఇది ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటిది స్టీల్ ప్లాంట్ కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్ణయం తీసుకొని కేంద్రం కేంద్రంలో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్టీల్ ప్లాంట్ని తప్పనిసరిగా గవర్నమెంట్ సెక్టర్లో నడుపుతామని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది రేపు ఈ సభలో. ఆ విధంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇక్కడి నుంచి నేను శుక్రవారం సాయంత్రం ఇక్కడ రెండు గంటలకి బయలుదేరి సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల బైకులు, ఒక వంద కార్లు, ఒక ఐదు వందల ఆటోల వరకు కూడా మినిమం ఐదు వందల ఐదు వేల మంది దాటి జనాలు తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నాం. ఎందుకంటే ఆ సభను సక్సెస్ఫుల్ చేయాలి. నాకు పెద్దలు రుద్రరాజు గారు ఆదేశాల మేరకు, అలానే మా డీసీ అధ్యక్షులు గొప్ప గోవిందరాజు గారు ఆదేశాల మేరకు తీసుకెళ్ళాలి. కాబట్టి మా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సామాన్యులు, ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కుటుంబాలు కానీ, అలానే కార్మిక సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరూ తన వంతు మద్దతు పలికి ర్యాలీని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ మీ మీడియా మిత్రుల ద్వారాగా తెలుసుకుంటూ తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంత బలంగా ఉందో ఉద్యమము, ఆ ఉద్యమం ద్వారాగా మనం సాధించుకునేదానికి రేపు ఈ మీటింగే నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.